మన ఛానల్ సబ్స్క్రైబర్స్కు, మన ఫాలోవర్స్కి మరియు మన వీడియో చూస్తున్న అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు, దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం అండి. ఇరవై ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కువ చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి. వీడియో చూడకుండా కాల్ చేస్తుండండి, ప్లీజ్ మీరు ఫుల్ వీడియో చూసి కాల్ చేయండి. మనం ఎంట్రన్స్ గేట్ దగ్గర అయితే ఉన్నామండి. పార్కింగ్ అయితే వెళ్దాము. ఎలా ఉందో మీకు టోటల్గా చూపడం అయితే జరుగుతుంది. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి, డ్రైనేజ్ లైన్ ఉందండి, ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి, బోర్ లేదండి. డిస్క్రిప్షన్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇక్కడ నార్త్ సైడ్ పార్కింగ్ అండి. ఇక్కడ ఈస్ట్ సైడ్ కూడా మనకైతే పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. టూ సైడ్ డోర్స్ అయితే ఉన్నాయండి, ఈస్ట్ నార్త్. మనం అయితే ఈస్ట్ డోర్ నుంచి వెళ్దామండి హాల్లోకి. ఎలా ఉందో మీకు టోటల్గా అయితే చూపడం అయితే జరుగుతుందండి. ఇది వచ్చి హాల్ ఏరియా అండి. హాల్ అయితే ఇక్కడ నార్త్ సైడ్ డోర్ అండి, చూసుకోవచ్చండి. పైన స్లాబ్ ఏరియా అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి, మీరైతే చూసుకోవచ్చు. మనకి ఇక్కడ సెల్ఫ్ కూడా ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు టోటల్ గా. మనమైతే ఇప్పుడు కిచెన్ లో వెళ్దామండి. కిచెన్ లో ఎలా ఉందో మీకైతే చూపడం అయితే జరుగుతుందండి. ఇల్లు వచ్చేసి రెండు పోర్షన్స్ ఉంటాయండి, నేను చూపిస్తాను టోటల్ గా. కిచెన్ ఏరియా అండి. కిచెన్ లో చూసుకోవచ్చండి. వాష్ ఏరియా అండి, చూసుకోవచ్చండి. వెంటిలేటర్ కూడా ఇవ్వడం జరిగిందండి. టోటల్ ఇక్కడ సెల్ఫ్లు అయితే ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు మీరు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls అన్ని నియర్ బై ఉంటాయండి. మనకు ఇక్కడనే బట్టలు తయారవుతాయండి, మీరు చూసుకోవచ్చు. మనమైతే లోపలికి అయితే వెళ్దామండి బెడ్రూమ్ లోకి. ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ లో సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు. ఇక్కడైతే మనకు చిన్న టీవీ అయితే ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనం ఇప్పుడు ఇంకో పోర్షన్ లో వెళ్దామండి. అటాచ్ ఉందండి డోర్ అయితే రెండు పోర్షన్లకు, చూసుకోవచ్చు. రూమ్ లో అయితే ఇలా ఉందండి బెడ్రూమ్ లో. ఈ పోర్షన్ లో వెళ్దామండి. ఈ పోర్షన్ లో వచ్చేసి మనకు ఫస్ట్ అయితే కిచెన్ ఇవ్వడం జరిగిందండి. స్లాబ్ ఏరియా అండి, చూసుకోవచ్చు మీరైతే. ఇక్కడ సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ సేమ్ వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్ బండ అయితే ఇవ్వడం జరిగిందండి మనం కుకింగ్ చేసుకోవడానికి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి, చూసుకోవచ్చు మీరు. ఇల్లు వచ్చేసి రెండు వందల యాభై గజాల్లో ఉందండి. ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. డాక్యుమెంట్ పరంగా క్లియర్ ఉందండి. లోన్ వస్తుందండి. మనైతే ఇక్కడ ఈ పోర్షన్ లో బెడ్రూమ్ అయితే రావడం జరిగిందండి. బెడ్రూమ్ లో అయితే విండోస్ ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు మీరు. నంబర్ ఆఫ్ బస్సెస్ అయితే ఉంటాయండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి ఈ బెడ్రూమ్ లో. మనం ఇప్పుడు హాల్లో వెళ్దామండి. ఎలా ఉందో అక్కడ కూడా చూపిస్తాను మీకైతే. మీరైతే టోటల్ గా చూసుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. బయటకు వెళ్దామండి ఇప్పుడైతే.
అదే మళ్ళీ బయటికి వెళ్తే వెళ్తున్నామండి, మీరు చూసుకోవచ్చు. మనకి ఇల్లు వచ్చేసి సెవెన్ ఇయర్స్ ఓల్డ్ ఉంటాయండి. ఇక్కడ లుక్ అయితే ఇలా ఉందండి. మనమైతే ఇక్కడ ఈ పోర్షన్ హాల్లోకి అయితే రావడం జరుగుతుందండి. చూసుకోవచ్చు. డోర్ అండి. ఇక్కడ సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ విండోస్ అయితే టూ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ స్లాబ్ ఏరియా అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. రెంట్ వచ్చేసి మనకు పదిహేను వేలు అయితే వస్తుందండి. ప్రజెంట్ అయితే ఖాళీగా ఉంది, ఎవరు లేరు. ఓనర్స్ వాళ్ళు కాల్ చెప్పడం జరిగిందండి. అయితే బయట వాష్రూమ్ చూద్దామండి. ఇక్కడ మెట్లు అండి. మెట్ల కింద వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు మీరు. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉన్నా కూడా భూదాన్ పోచంపల్లిలో ఉందండి. ఇక్కడనే మనకు సినీ తారలు అందరు ప్రతి ఒక్కరు మూవీస్ అయితే ఎక్కువ చేస్తారండి. మనమైతే చూసుకోవచ్చు మీరు. టోటల్ పైకి అయితే రావడం జరిగిందండి. ఇంటి పైన ఏరియా చూసుకోవచ్చు అండి. ఇంటికి చుట్టుపక్కల ఇల్లే ఉన్నాయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆన్ చేసుకోండి. మీరు ఫుల్ వీడియో చూసి మాకైతే కాల్ చేయండి. టోటల్ ఇన్ఫర్మేషన్ మనకు డిస్క్రిప్షన్లో ఉంటాయండి. మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మేమైతే క్లియర్ టైటిల్ ఇస్తున్నామండి. కొందరు కామెంట్ చేస్తున్నారు, మీరు ఇల్లు ఉందా, మీరు వ్యూస్ కోసం చేస్తున్నారు. కాదండి, ఎక్కడెక్కడ పొజిషన్.